హాయ్, నమస్తే, welcome to my channel Eshwari tips. మీకోసం ఎంతో టేస్టీగా ఈజీగా పిల్లలు అడగగానే పదే నిమిషాల్లో చేసుకునే మరమరాల స్నాక్ అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో చూసేయండి. మరి మరమరాల మిక్సర్ కోసం కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి: కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు, పల్లీలు, పుట్నాల పప్పు, మరమరాలు, జీలకర్ర పొడి, కారం పొడి, పసుపు కూడా కొంచెం కావాలి. మరమరాల మిక్సర్ కోసం స్టవ్ ఆన్ చేసి వెడల్పు ఉన్న బాండి అయితే పెట్టుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి మనం తీసుకున్న మరమరాలను యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మరమరాలు ఫ్రై అయినట్లు ఎలా తెలుస్తుందంటే, ఒక మరమరం తీసుకొని చేయితో నలిపినట్లయితే పిండి అయినట్లయితే బాగా ఫ్రై అయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోనైతే వేసుకోవాలి. మరమరాలు ఫ్రై అయితే అయిపోయావండి. ఇప్పుడు అదే పెనం స్టవ్ పైన పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం తీసుకున్న పల్లీలను అయితే యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్నట్లయితే పల్లీలు తొందరగా ఫ్రై అయిపోయి పచ్చిగా ఉండిపోతాయండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్నట్లయితే పల్లీలు లోన కూడా పచ్చిదనం పోయి బాగా ఫ్రై అవుతాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు, పుట్నాల పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ కారం తినేవాళ్ళు మరికొన్ని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి పచ్చివాసన పోయినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు జీడిపప్పులను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. మంటను లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి, అస్సలు కలపకుండా అయితే ఉంచొద్దు. వీడియోలో చూపించిన విధంగా అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేయడం వల్ల మిక్సర్కి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. కరివేపాకు క్రిస్పీగా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ అయితే అటు ఇటు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసినప్పుడు కరివేపాకు ఫ్రై అయినట్లు ఎలా తెలుస్తుందంటే, ఒక కరివేపాకు ఆకును తీసుకొని విరిచినట్లయితే విరిగినట్లయితే బాగా ఫ్రై అయినట్లే కరివేపాకు బాగా ఫ్రై అయిపోయావండి. వన్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, వన్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసి పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న మరమరాలను యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఉప్పు కారం అన్నిటికీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటే టేస్టీ టేస్టీ మరమరాలు మిక్సర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా తయారు చేసుకున్న మిక్సరు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడే ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఎక్కువగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఎంత క్రిస్పీగా మరమరాలు మిక్సర్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.